అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 1⃣9⃣9. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 592. ఈశ్వరుని దలంప నేర్పుతో మెలగక తనదు మూర్తి నెల్ల దారబోసి నిత్యకర్మములను నిలుచురా నెరయోగి విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఈశ్వరుని తలచుటకు నేర్పుగావలెను. యోగి నిత్యకర్మలతో తన మూర్తినెంతయో ధారపోసినను మానవుడు శివుని గూర్చి సరిగా తలచెడి బుద్ధిని పొందలేకపోవుచున్నాడు. Vemana Padyalu --- 593. ఈసునకును నిద్ది ఇసుమంతయగు సొడ్డు బ్రహ్మకే నొసగితి పాడు సొడ్డు విష్ణుదేవునికిది విపరీతమగు సొడ్డు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: శివునికి కొంచెముగా, బ్రహ్మకు విష్ణువునకు దీటుగా శివకేశవులను అభేదముగా తలచుచు ప్రవర్తించవలెను. Vemana Padyalu --- 594. ఈశుమీది భక్తి ఇసుమంతయును లేక పాశమందు జిక్కి ఫలము గనక కాశీయాత్ర బోవగాలు డెరుంగడా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: శివునిపై భక్తిని పొందలేక శివభక్తి లేకుండా ఆశాపాశమున చిక్కి ఫలితము పొందలేక కాశీయాత్ర చేసినా యమునికి అన్ని విషయములు తెలియును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.